Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా వీరమనాయనపల్లె మండలం కీర్తిపల్లె గ్రామంలో నూతనంగా నిర్మించిన రామాలయం నందు సీతారామ లక్ష్మణ సమేత హనుమాన్ విగ్రహాల ప్రతిష్టా మహోత్సవాన్ని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. 2వ తేదీ నుండి ప్రారంభమైన ఈ ఉత్సవాలు 4వ తేదీ వరకు కొనసాగాయి. 4వ తేదీ విగ్రహాల ప్రతిష్ట అనంతరం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. బండలాగుడు పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు.
మీ దగ్గరకైనా వస్తారు నేను స్వామి కానీ మళ్ళీ అట్లా
ఈ కోదండరామస్వామి విగ్రహ ప్రతిష్ట 2వ తారీఖు సాయంత్రం విశ్వక్సేనారాధన, పుణ్యాహవాచనము, రక్షాబంధన, మృత్సంగ్రహణ, అంకురార్పణ, అదేవిధంగా వాస్తహోమాలతో మొదలయ్యి అదేవిధంగా 4వ తారీఖు ఉదయం 4 గంటల నుండి 5 గంటల మధ్య శుభలగ్నం యందు స్వామివారికి విగ్రహ ప్రతిష్ట, అదేవిధంగా ధ్వజస్తంభ ప్రతిష్ట మరియు పూర్ణాహుతి, కుంభాభిషేకము, స్వామివారికి అర్చన, హారతి జరిగి ఉన్నాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా తెలియజేసిన ఏమనగా, భద్రాచలములో వెలసి ఉన్నటువంటి రామచంద్రమూర్తి ఏ విధంగా అయితే పద్మాసనంలో కూర్చొని ఉంటారో అదేవిధంగా ఈ కీర్తిపల్లిలో కూడా స్వామివారు భద్రాచల రాముడు మాదిగా ఇక్కడ వెలసి ఉండడం ఇది గొప్ప విశేషమైనది అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రామచంద్రమూర్తి అనుగ్రహం కలగాలని చెప్పి తెలియజేస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ. సీతారామచంద్ర పరబ్రహ్మణే నమో నమః.
ఈ కీర్తిపల్లె గ్రామంలో ఉన్నటువంటి పురాతన గ్రామంలో ఉన్నటువంటి పురాతన దేవాలయం తీసేసి ఒక గ్రామ కమిటీగా ఏర్పడి ఎన్నో ఏళ్ళ నుండి ఉన్నటువంటి దేవాలయాన్ని తీసేసి, రమణ దేవాలయాన్ని తీసేసి కొత్త దేవాలయాన్ని కట్టాలని చెప్పి నిర్ణయంతో ఒక కమిటీగా ఏర్పడి ఆ కమిటీ ద్వారానే మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మళ్ళీ ఫస్ట్ చెప్పిన.
మరి ఎంతో కాలంగా ఉన్నటువంటి దేవాలయాన్ని తీసేసిన తర్వాత మరి ఎన్నో అష్టకష్టాలు పడేసి ఈ గ్రామం చిన్న ఊరైనప్పటికీ మరి ఈ దేవాలయం నిర్మించడంలో ఈ కీర్తిపల్లి గ్రామ ప్రజలు ఎంతో కష్టపడి ఈ యొక్క దేవాలయం నిర్మించడం జరిగింది. మరి ఈ యొక్క దేవాలయం నిర్మించడంలో మరి ఈ ఊరి ప్రజలే కాకుండా చాలామంది ఫ్రెండ్స్ అయితేనేమి, బంధువులు అయితేనేమి, బయట వారు కూడా చాలా సహకారం అందించడం జరిగింది. మరి అందులో భాగంగానే మరి ఇతర వాళ్ళు కూడా చాలామంది మాకు సహకారాలు అందించడం ద్వారా ఈ గ్రామం యొక్క ఈ దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. మరి అంతేకాకుండా ఈ మధ్య కాలంలో మరి యొక్క ఈ దేవాలయాన్ని ప్రతిష్ట కార్యక్రమం నిర్మించాలని చెప్పేసి దాదాపు సంవత్సరం నుంచి జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి 2వ తారీఖు నుంచి ఈ యొక్క ప్రతిష్ట కార్యక్రమం నిర్మించడం జరిగింది కమిటీగా. మరి ఆ 2వ తారీఖు క్రమంలో 2వ తారీఖు నుంచి మరి ఆ రోజు 2వ తారీఖు యొక్క కార్యక్రమము కోలాటము, మరి ఆ రోజు కలశ ప్రతిష్ట జరగడం జరిగింది. 3వ తారీఖు కూడా యాగశాల జరిగింది. 3వ తారీఖు కూడా గ్రామోత్సవంలో మరి కోలాటంతో ఊరంతా మెరవనితో మరి కోలాటంగా జరిగింది. మరి అదేవిధంగా 4వ తారీఖు కూడా ప్రాంత ప్రతిష్ట, ఈ యొక్క ధ్వజస్తంభ ప్రతిష్ట, అంతేకాకుండా ఈ యొక్క బండలావుడు పందాలు కూడా మరి కార్యక్రమం జరగడంతో కూడా ఆ యొక్క కార్యక్రమం జరిగింది. ఈ యొక్క ఈ 3 రోజుల కార్యక్రమంలో కూడా మరి ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ 3 రోజుల అన్నదాన కార్యక్రమం కూడా మరి చాలా గొప్పగా అందరికీ దిగ్విజయంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడంలో మరి ఈ యొక్క గ్రామ ప్రజల యొక్క అందరి సహకారం కూడా మాకు అందువల్ల ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమానికి మరి చాలా కష్టపడి ఈ యొక్క దేవాలయము నిర్మించడం జరిగింది. ఈ యొక్క దేవాలయం యొక్క దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెట్టాం. అందువల్ల కూడా ఈ కోటి రూపాయలు కూడా రావడానికి కూడా మరి అందరి సహకారము ఈ ఊళ్ళో ఉన్నటువంటి గ్రామ పెద్దలు అయితేనేమి, కమిటీ అయితేనేమి, ఎలాంటి ఆటంకాలు జరగకుండా మరి అందరి సహకారాలతో మరి ఈ యొక్క దేవాలయం నిర్మించుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం కూడా 2వ తారీఖు ఆయా ఫలాని కార్యక్రమం, 3వ తారీఖు, 4వ తారీఖు కూడా ఈ యొక్క కార్యక్రమం జరిగింది. మరి తర్వాత రేపు 6వ తారీఖు కూడా శ్రీరాముని కళ్యాణము ఉదయము కళ్యాణం జరుగుతుంది. మధ్య రాత్రి సాయంత్రము ఈ యొక్క గ్రామోత్సవం కూడా ఊరేగింపుగా మరి ఆ రోజు ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు ఉంటుంది. తెల్లవారులో ఆ ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. మరి 6వ తారీఖు రాత్రితో ఈ యొక్క కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి ఈ 4 రోజులు 5 రోజులు కూడా ఈ యొక్క అన్నదానం కంటిన్యూగా పెట్టేదానికి కూడా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, గ్రామ కమిటీ యొక్క నిర్ణయించడం జరిగింది.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.